Hi friends, welcome to my channel అండి. Vasu Teluginti Ammayi. నేను ఈరోజు జంతికలు అనేది చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ చిన్న టిప్స్ పాటించడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి. నేను ఒక పడి అనేది రేషన్ బియ్యము తీసుకున్నానండి. తర్వాత ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దానికి ఒకటిన్నర గ్లాస్ అనేది మినపప్పు అనేది యాడ్ చేస్తున్నాను దీనికి. తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా శనగబ్యాళ్ళు అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. కరెక్ట్ కొలత అండి ఇవి అయితే కూడా. దీనికి ఒక పడికి మినపప్పు, శనగపప్పు ఇవి రెండు తీసుకుంటే సరిపోతుందండి మనకి. తర్వాత ఇవి రేషన్ బియ్యం ఉన్నాయి కదా, అవి అనేది బాగా కడిగి ఆరబోసుకోవాలండి. ఇవి మినపప్పు, శనగపప్పు రెండు బాగా వేపుకోవాలండి. బాగా చూడండి, ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అలా బాగా కడిగి ఇలా ఎండలో అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఈవినింగ్ మనం ఈవినింగ్ చేసుకోవాలనుకున్నప్పుడు మార్నింగ్ ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఎండలో వేసేస్తే మనకు ఈవినింగ్ కల్లా బాగా ఆరిపోతుంది అనమాట. తర్వాత మినపప్పు, శనగపప్పు అనేది బాగా వేపుకోవాలి. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి. మంచి వాసన వచ్చేంత వరకు వేపుకొని పక్కకు తీసుకుంటే సరిపోతుంది మినపప్పు అనేది. తర్వాత శనగపప్పు అనేది కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి ఇది. ఇవి మూడు అనేది మనము గ్రైండర్కి అనేది వేసుకోవాలి. బియ్యము, తర్వాత శనగపప్పు, మినపప్పు ఈ మూడు అనేది గ్రైండర్కి వేసుకుంటే సరిపోతుంది. నేను మిక్సీకి అయితే వేయలేదండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా, ఇవి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీకు చూపిస్తాను చూడండి. పిండి మర పట్టించుకున్నాక ఓసారి ఇలా కిందికి పైకి అనేసి గ్రైండర్కి ఇచ్చేస్తే సరిపోతుందండి. తర్వాత నేను ఒక పరాతం అనేది పెట్టుకున్నాను. పిండి అనేది దాంట్లోకి వేస్తున్నాను చూడండి. దీంట్లో టిప్పు చెప్తానని చెప్పాను కదా, చాలా క్రిస్పీగా వస్తాయి అనేసి. దీంట్లో టిప్ అనేది ఇదేనండి. ఒకటిన్నర గంట ఆయిల్ అనేది, వేడి నూనె అనేది వేసుకోవాలండి దీంట్లోకి. ఇలా వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి మనము చేసే చిన్న టిప్స్తో. చూడండి, పిండిలోకి అనేది బాగా ఇలా ఉండలు లేకోకుండా బాగా కలపాలండి. ఆయిల్ అనేది దీనికి మొత్తం పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో కావాల్సిన పదార్థాలు వచ్చేసి సాల్ట్ అనేది వేస్తున్నాను చూడండి, తగినంత వేసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. తర్వాత దీంట్లోకి కారం అనేది యాడ్ చేస్తున్నాను. ఒకటిన్నర స్పూన్ వేస్తే సరిపోతుందండి కరెక్ట్గా. తర్వాత కొంచెం సోలా పొడి అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత వామ్ అనేది తీసుకుంటున్నానండి. దీంట్లోకి కొంచెం క్రష్ చేసినట్టు కానీ వేసుకుంటే, నలిపి వేసుకుంటే సరిపోతుందండి. చూడు చూడండి, అంతైతే సరిపోతుందండి. మనం చూసుకొని వేసుకోండి. నేను పడికి కదా అనేసి వేసాను. ఇలా బాగా నలిపి వేసుకోవాలండి. అప్పుడే పిండిలోకి అనేది బాగా కలిసిపోతుంది. తర్వాత వాటర్ వేసుకుంటే దీన్ని బాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. మనం గోధుమ పిండి అయితే ఏ విధంగా కలిపి చేసుకుంటామో సాఫ్ట్గా అలా అనేది ఇది కూడా అలాగే కలిపి చేసుకోవాలండి. వాటర్లో అనేది ఇలా బాగా కలిపి పెట్టుకుంటే సరిపోతుందండి. అంత ఈ లోపల ఆయిల్ అనేది బాగా హీట్ అవుతుంది మనం వేపుకోవడానికి. ఇవి జంతికలు అనేది ఇలా బాగా పిసికినట్టుగానే చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా సాఫ్ట్గా వచ్చిందో కదా. తర్వాత దీనికి చిట్లకు అనేది నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ ఆయిల్ కానీ లేకుంటే వాటర్ కానీ వేసుకుంటే దీనికి పిండి అనేది దీనికి ఖర్చుకోకుండా ఉంటుంది. చూడండి ఇలా పిండి ముద్దల్లా చేసేసి దాంట్లోకి అనేది పెట్టేసేయాలి. ఇంకా ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కదా అండి, ఆయిల్లోకి అనేది ఒత్తుకుంటే సరిపోతుందండి. నేను ఒకసారి చూశాను వస్తుందా రాదా అనేసి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. నేను ఇంకా అలాగనే ఆయిల్ అనేది మొత్తం వేస్తున్నాను చూడండి. ఇలా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. నేను ఇంకా ఇవి పెద్దగానే చేశానండి, చిన్న చిన్నవి అయితే చేయలేదు. ఇలా ఆయిల్ అనేది బాగా అవతల ఇవతల బాగా కాల్చుకోవాలండి. మనం వేసాక దాన్ని తిప్పేయకూడదండి, అప్పుడే కొంచెంసేపు ఉన్నాక తిప్పేసేయాలండి. ఇలా ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయినట్టు అనిపిస్తుంది. తర్వాత అవతల పార్ట్ అనేది కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ప్రాసెస్ అయితే కూడా. చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా బాగుంటాయండి. మేము ఎప్పుడు చేసుకున్నా కూడా ఇలాగే చేసుకుంటాము. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి. చూడండి ఇలా తిప్పుకుంటే సరిపోతుందండి. పిండి మొత్తం ఇలానే ఇంకా మనము పిండి పెట్టేటప్పుడల్లా కొంచెం వాటర్తో కానీ ఆయిల్తో కానీ కొంచెం చిట్లకు అనేది పూస్తే అతుక్కోకుండా ఉంటుందండి. మనకు ఇవేది ఉండలు లేకోకుండా మెయిన్గా బాగా కలుపుకోవాలండి, సాఫ్ట్గా సరిపోతుంది. చాలా నీట్గా వచ్చాయి, చాలా క్రిస్పీగా వచ్చాయి. చూడండి ఇలా వేసి మళ్ళీ ఇంకొక టిప్ అనేది వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో అనేది కామెంట్ చేయండి. నచ్చితే కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ vasu Teluginti ammayi channel. మొత్తం పిండి మొత్తం ఒకటి తర్వాత ఒకటి ఇలానే చేసుకుంటూ ఉండాలండి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ చిట్లలోకి పిండి పెట్టడము, ఆయిల్లోకి వేయడము అంతే అండి. ఫస్ట్ ఒకసారి కలిపి పెట్టేసుకుంటే చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయండి ఇలా చేసుకుంటే.
చూడండి ఎంత బాగా వచ్చాయో కదా, చాలా క్రిస్పీగా వచ్చాయి. ఒకసారి చాలా పెద్ద పెద్దగా చేశానండి నేను ఒకటేసారి. చూడండి ఇలా పట్టు పట్టుకుంటేనే మనకు తెలిసిపోతుందండి క్రిస్పీగా ఉన్నాయా లేదా అనేసి కూడా. చాలా బాగా వచ్చాయండి. నచ్చితే కూడా ఒక లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ వసు తెలుగింటి అమ్మాయి ఛానల్. మళ్ళీ మరొక రెసిపీతో కలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you so much last వరకు వీడియో చూసినందుకు.